అవతార్ మెహర్ బాబా కీ జై. ఒక సందర్భంలో ప్రీతమ బాబా సద్గురువులు అవలంబించేటటువంటి అసాధారణము, అత్యంత ప్రభావితమైనటువంటి విధానాల గురించి విశదపరిచేందుకు బాబా రెండు సంఘటనలు మండలి వారికి చెప్పడం జరిగింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒక సంఘటన సాయికేట్కు చెందిన దాదా దునియావాలా అనే సద్గురువు గురించి, మరొక సంఘటన బంద్రాకు చెందిన మహమ్మదీయ సాధువైన మౌలానా సాహెబ్ గురించి అన్నమాట. అయితే మొట్టమొదటగా దాదా దునియావాలా గురించి చెప్తున్నారు బాబా. ఒక వ్యక్తి దాదా దునియావాలా వద్దకు వచ్చాడు. కానీ ఆయన నుండి ఆధ్యాత్మిక లాభం పొందాలనే ఉద్దేశం అతనికి లేదు. ఆ వ్యక్తి యొక్క అంతరంగంలోని సంపూర్ణమైన సంసిద్ధత గురించి తెలిసిన సద్గురువు దునిలో మండుతున్న ఒక కట్టెతో అతడిని గట్టిగా కొట్టాడు. వెంటనే ఆ వ్యక్తి స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. అక్కడ దగ్గరలో నిలబడి ఉన్న వారంతా భయంతో పరుగులు పెట్టారు. ఆ వ్యక్తి 3 రోజుల పాటు అదే స్థితిలో పడి ఉన్నాడు. 4వ రోజున స్థూల చైతన్య స్థితికి వచ్చాడు. అదే సమయంలో భగవద్ అనుభవం కూడా పొంది శరీరం వదిలిపెట్టాడు అని బాబా చెప్పడం జరిగింది. ఇక రెండో ఆయన అయినటువంటి మౌలానా సాహెబ్ గురించి బాబా ఈ విధంగా చెప్పారు. ఆధ్యాత్మికత అంటే ఆసక్తి లేని ఒక హిందూ డాక్టరు మౌలానా సాహెబ్ వద్దకు వెళ్ళాడు. అందరికీ ఆశ్చర్యం కలిగేలా మౌలానా అతనిని తన ఇంటి గోడ పక్కన కూర్చోమన్నాడు. ఆ డాక్టరు ఎంతో విధేయతతో అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. సుమారు 3 సంవత్సరాల పాటు అలాగే కూర్చుని అక్కడి నుండి కదలలేదు అతను. ఈ 3 సంవత్సరాల కాలం చివరిలో అతనికి భగవద్ అనుభవం కలిగింది. ఆ తరువాత 3-4 రోజులకు అతను దేహం చాలించాడు. కొందరు సద్గురువులు సాధకునిలోని ఆధ్యాత్మిక సంసిద్ధతను గమనించి దాని పరిపూర్ణతను బట్టి వారికి భగవదనుభవాన్ని ఇస్తారు. మరికొందరు సద్గురువులు ముముక్షువులను 100కి 100% ఆధ్యాత్మికంగా సిద్ధం చేసి ఆ తరువాతే భగవదనుభవాన్ని ఇస్తారు. మరికొందరు గురువులు గత జన్మలలో వారికి తమతో గల సంబంధాలను ప్రాధాన్యత ఇస్తారు. సద్గురువుల కార్యవిధానం ఎంతో నిగూఢమైంది, దాన్ని అర్థం చేసుకోలేము.
నాలుగో భూమికలోని మహాయోగులు, ఐదో భూమికలోని వలీలు, ఆరో భూమికలోని పీర్లు ఒక బండరాతి పైన తమ ఆధ్యాత్మిక శక్తిని కేంద్రీకరించడం సంభవించినప్పుడు తమ శక్తితో ఆ రాతికి ఆధ్యాత్మికంగా పెద్ద ముందడుగునిచ్చి పురోగమింపజేయగలరు. ఈ విధంగా సద్గురువు తలుచుకుంటే ఎవరికైనా దేనికైనా భగవత్ సాక్షాత్కారం ఇవ్వగలరని బాబా ఈ రెండు ఉదాహరణలతో చెప్పడం జరిగింది. అవతార్ మెహర్ బాబా కీ జై.